ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం నూట ముప్పై ఎనిమిదవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఇరవై ఆరవ శ్లోకం చెప్పుకున్నాం. ఈరోజు మరలా ఇరవై ఏడవ శ్లోకాన్ని చెప్పుకుందాం. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం ధ్యేయం దీన జనాయ చ చివిత్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృక్కుం కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. గేయం గీతా నామ సహస్రం. గీత అంటే భగవద్గీత పారాయణం చేయాలి. లోగడ కూడా చెప్పుకున్నాం, కొంచెం గంగాజలమైన కొంచెం గీత అయినా రోజు చదవాలని. అలానే గీతా పారాయణం రోజు కూడా అధ్యయనం చేయాలి. అంటే అదే వృత్తి కాదు, ఒకసారి ఆలోచన చేయండి. పారాయణవనంలోనే వందల మంది వస్తారు, కానీ అర్థం తెలియకుండా ఒకటేమని పారాయణ చేసి దానివల్ల ప్రయోజనం లేదు. అర్థం తెలియాలి. ఒక్క పదానికైనా అర్థం తెలుసుకోకుండా ఉపయోగం ఏం దానివల్ల? మేము రోజు పారాయణం చేస్తామంటారు కొంతమంది వచ్చి. ఏమి ఏమి తెలిసినాయి? ఒక్క విశ్వం అనే మాట మనం అడిగితే చెప్పలేరు. విశ్వం అనేది ఒక్క పదం, దానిలోనే మొత్తం సృష్టి అంతా కూడా ఉన్నది. విశ్వం అంటే వ్యాపనశీలనాథ్, మొత్తం ఈ సృష్టి అంతా కూడా నిండి నిబిడుకమైంది పరమేశ్వర స్వరూపం ఒక్కడే. అది అదొక్కటే తెలుస్తారు. కానీ విపరీతంగా పారాయణం చేస్తుంటారు.
మరి అట్లా కాకుండా రోజుకి కనీసం ఒక్క శ్లోకాన్ని తీసుకోవటం, ఆ శ్లోకాన్ని టీకా తాత్పర్యాలతో సక్రంగా ఉండటం, చక్కగా తెలిసినటువంటి గురువు ద్వారా మనం దాన్ని తీసుకొని అర్థం అర్థం చేసుకుంటూ ఉంటే అప్పుడు ఏమవుతుందంటే నెమ నిన్న నిదానంగా మనకు అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అది అర్థమయ్యేది తర్వాత. ఎందుకని గీత ప్రమాణం, ప్రమాకరణం ప్రమాణం అంటాం మనం. చూడటానికి కన్ను ప్రమాణం, వినడానికి చెవి ప్రమాణం, వాసన చూడటానికి ముక్కు ప్రమాణం, రుచి చూడటానికి నాలుగు ప్రమాణం. ఇలా జ్ఞానేంద్రియాలు ఏమున్నాయో అవి ఎట్లా ఉన్నాయో ప్రమాణంగా ఉందో అలానే గీత కూడా ప్రమాణం. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా గీత గీతను అంత దానిలో ఉన్నటువంటి పరమే సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఆ గీతని అందించాడని మనకి చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల అది తరించడానికి ఒక్క గ్రంథం చాలు. అన్ని ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, తరించడానికి ఒక గ్రంథం చాలు. తెలుసుకోవాలి, దాన్ని బాగా విశ్లేషణగా విచారించి ఒక్కొక్క శ్లోకాన్ని మనం పఠిస్తూ ఉంటే దాని యొక్క అర్థాన్ని తెలుసుకుంటే ఉంటే అప్పుడు మనకి అర్థమవుతుంది తప్ప ఓహో విపరీతంగా ఉదయం నుంచి సాయంకాలం దాకా ఒకటే మని చదువుతుంటే దానివల్ల ప్రయోజనం లేదు. నది దాటాలంటే ఈత రావాలి, ఈత రాకుండా నదిలో పడితే మునిగిపోతాం మనం. జీవనదిని దాటాలంటే గీత కావాలి. జీవనది ఏది? ఈ ఈ ప్రపంచం అనే నది ఏది ఉందో ఇది జీవనది. దీన్ని దాటాలి. దాటాలంటే నీకు స్పష్టంగా నీకు అర్థం కావాలి. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో నీకు అజ్ఞానం పోతుంది. ఇది మాత్రం జాగ్రత్తగా వినాలి. ఎన్నోసార్లు రోజు చెప్పుకుంటున్నాం మనం, అజ్ఞానం పోవాలి, అజ్ఞానం పోవాలి, అజ్ఞానం పోవాలి. అజ్ఞానం మీదనే మనం మాట్లాడుతున్నాం ఇవాళ. ఒక్క జ్ఞానంగా వచ్చేటట్టుకుంటే అసలు దేనికి సంబంధం లేదు. కానీ ఏది ఉన్నా లేదు, ఏది లేకపోయినా పర్వాలేదు. ఏమండి, మేము గీతా పారాయణం కాదు, మేము విష్ణు సహస్రనామం చదువుతాం. చదవండి, అదే చెప్పుకుంది. విష్ణు సహస్రనామంలో మొదటిది విశ్వం విష్ణు వషత్కారు అన్నాం కదా. ఆ విశ్వం అంటే తెలియకుండా విపరీతంగా చదువుతూ ఉన్నాం మనం. అసలు విశ్వం అంటే గురించి ఆలోచన చేయాలి. అలానే మేము శివ సహస్రనామం చదువుతూ ఉంటారు కొంతమంది, చదవండి, ఎవరు కాదరు దానికి. మేము రామ సహస్రనామం చదువుతూ ఉంటారు, మేము కృష్ణ సహస్రనామం చదువుతూ ఉంటారు. అసలు ఎన్నైనా ఉన్నాయి, ఎన్నో, ఎవరికి ఏది ఇష్టం అది ఉన్నాయి. ఈ సృష్టిలో అనేక రకాల పదార్థాలు ఉన్నాయి, ఏది వ్యర్థం కావట్లేదు. చూడండి, ఒక కూరగాయల మార్కెట్లోకి వెళ్తే కాకరకాయలు, బెండకాయలు, బీరకాయలు, దోసకాయలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. సాయంకాలం ఏది ఉండదు, అన్నీ అయిపోతున్నాయి మొత్తం కంప్లీట్గా కూడా. మరి ఎలా ఏది అనేక రకాలు ఉంటాయి, వాటిలో నీకేది ఇష్టం అది తింటున్నావు. అలానే అనేక రకాల సహస్రనామాలు ఉన్నాయి, అవి ఏదైనా చదవచ్చు. ఇది నామ వైభవం అంటారు దీన్ని.
ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఎప్పుడైతే ఆ భావంతో ఉన్నామో అసలు నీకు మనసు బయటికి వెళ్ళదు. మాట్లాడిన అయ్యే మాటలు, పాడిన అదే పాట, నడుస్తున్న అదే ధ్యాస, ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుతోనే సంబంధం పెట్టుకుంది. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే, ఎన్ని జన్మల పుణ్యఫలమో ఎద నిండా నీ తలపులే. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. చూడాలని నా కనులు నిన్ను చూపాలని కను పాపలు, చూడాలని నా కనులు నిన్ను చూపాలని కను పాపలు, అసువులు బాసే వేళలోగా నీ రూపే చూపు కావాలని, అసువులు బాసే వేళలోగా నీ రూపే చూపు కావాలని. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. నేను నీవను భేదమేలా నీవు నాలో నిలిచిన వేళ, నేను నీవను భేదమేలా నీవు నాలో నిలిచిన వేళ, దారి భత్యము నామము మోక్ష పదమే గమ్యము, దారి భత్యము నామము మోక్ష పదమే గమ్యము. పాడినా నీ పాటలే, మాటాడినా నీ మాటలే, పాడినా నీ పాటలే. పాడినా నీ పాటలే, మాట్లాడినా నీ మాటలే. ఎన్ని జన్మల పుణ్యఫలం ఒకసారి ఆలోచన చేయండి. ఆ పరమేశ్వర స్వరూపంతో మనం సంబంధం పెట్టుకుంటే అసలు ఒక క్షణం కూడా కాలం గడిచిపోతున్నా కూడా దాని గురించి ఆలోచన చెయ్యం. క్షణం ఇంతకుముందు క్షణాలు వేరు, ఇప్పుడున్న క్షణం వేరు. ఒక్కసారి మనం ఆ పరమేశ్వర స్వరూపంతో ఎప్పుడైతే అనుసంధానం చేస్తామో ఈ చెప్పుకున్న అన్ని విషయాలన్నీ కూడా ఏమవుతాయి చూడండి.
గురుదేవుని యొక్క ఉపదేశం ఏదుందో అది మనసుకు పడుతుంది, ప్రపంచం ప్రపంచంగా తెలుస్తుంది. ఇంత ముందును ప్రపంచం ప్రపంచం చూసావు, ఇప్పుడు దానిలో పరమేశ్వరుని చూస్తావు. ప్రతి జీవిలో చూడండి, ప్రతి ప్రాణిలో కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి అన్నాయి కదా. ఈ ఎనభై నాలుగు జీవరాశుల్లో చూడండి, ఒక చీమ, పిపీలక బ్రహ్మ పర్యంతం అంటాం. ఒక చిన్న చీమ దగ్గర నుంచి పెద్ద ఏనుగు వరకు కూడా కళ్ళు, చేతులు, కాళ్ళు, ముక్కు అన్నీ ఏమున్నాయో అన్నీ ఉన్నాయి. దాంట్లో కదిలే శక్తి ఉంది చూడండి. దానికి అంత చీమ ఎంత, దానికి నోరు, దానికి జీర్ణాశయం, దాని ప్రేగులు, దాని గుండె, ఎట్లా ఆ ఈ చూపు చూడాలి. ఏ చూపు? ఏదో ఆ పుట్టిందంటే చీ చంపేస్తాం దాన్ని. అలాగా దీనిలో కూడా ప్రాణం ఉన్నదని ఎప్పుడైతే మనకు భావన కలుగుతుందో మనం పరమేశ్వరుని ఎక్కడో చూడక్కర్లా, అన్నిట్లో పరమేశ్వరుడు చూస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.